చక్కగా నిలబడుము. దేవుడు ఏమన్నాడు? నరపుత్రుడా చక్కగా నిలబడుము, నేను నీకు నీవు చేయవలసిన సంగతులు నేను నీకు తెలియపరుస్తాను. హల్లెలూయా. చక్కగా నిలబడమని నిజంగా నిలబడమని కాదు, ఆయన చెప్పినట్టుగా నీవు ఉండు అని. చప్పటబడని గట్టిగా దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం అందరం సంఘముగా సమాజముగా దేవుని నామములో యేసు ప్రభు నామములో నిలబడి ఉంటే ఆత్మ అంటది లే అంటే లేవాల. హల్లెలూయా. ప్రార్థన అంటే ప్రార్థన చేయాల. శరీరం అంటది లేదు లేదు కూర్చో, పడుకో, లేకపోతే సోమరితనం. అందుకనే ఇనుమంట, ఇనుముని ఎవరు పాడు చేయలేరు. ఇనుమును పాడు చేసేది ఏంది చెప్పగలరు ఎవరన్నా? ఇనుమును పాడు చేసేది ఏంది? ఏమ్మా? నిప్పు అంటుంది సహోదరి. నిప్పన్నా బాగా దానికి పెట్టాలా, పెట్టినా అది చాక్ అవుతుంది. ఏమవుతుంది అది? నిప్పు పెట్టినా గొడ్డలి అవుతుంది. లేకపోతే బాగా నిప్పు పెట్టి షైన్ చేస్తే ఇంకా, కానీ అది పాడైపోయేది దేనివల్ల తెలుసా? తుప్పు వల్ల. దేనివల్ల చెప్పండి? ఇనుము పాడైపోయేది దేనివల్ల? నిప్పు వల్ల, తుప్పు వల్ల. తుప్పు ఎక్కడి నుంచి వచ్చింది? తుప్పు ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? కర్ర ముక్కలో నుంచి వచ్చిందా, లేకపోతే ఇనప ముక్కలో నుంచి వచ్చింది, ఇనుములో నుంచి, లేకపోతే అగ్నిలో నుంచి వచ్చిందా? దేంట్లో నుంచి వచ్చింది తుప్పు? తుప్పు ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? ఇనుములో నుంచే తుప్పు వచ్చింది. ఎందుకు వచ్చింది ఇనుములో నుంచి తుప్పు? అట్లనే క్రైస్తవుడా, విశ్వాసి, నీ ఆలోచనలే నిన్ను పాడు చేస్తాయి. నీవు సరైన ఆలోచనలు, నీకొచ్చే ఏ ఆలోచన అయినా నా దేవునికి విరోధంగా ఉందా, వెంటనే ప్రార్థన చేసుకో క్షమించమని. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.